ఆమెకు వందేళ్లు, తొమ్మిది మంది పిల్లలు. ఇప్పటికీ సంపూర్ణ ఆరోగ్యంతో వందవ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంది. జగిత్యాల పెగడపల్లి మండలం రాజారాంపల్లి తండాకు చెందిన ఇస్లావత్ శ్యామల నిండు నూరేళ్లు పూర్తి చేసుకుంది. ఐదుగురు కొడుకులు, నలుగురు కూతుళ్ల నడుమ ఆమె పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్యామల ఇప్పటికీ తన పను తానే చేసుకుంటుందని కుటుంబ సభ్యులు తెలిపారు. యాభై ఏళ్లకే మంచం పట్టే ఈ రోజుల్లో శ్యామల నూరేళ్లలోనూ ఆరోగ్యంగా ఉండడం విశేషం.
నా పేరు శివ, మాది రాజరంపల్లి తండా, పెగడపల్లి మండలం, జగిత్యాల డిస్టిక్. మాది మా తాతమ్మది నిన్న శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. తన పేరు ఇస్లావత్ శ్యామల. తన శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. తనకు ఒక ఐదుగురు కొడుకులు, నలుగురు కూతుళ్ళు సంతానం. కొడుకులు కూతుళ్ళు అందరూ కలుసుకొని ఈ శత జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది.